ఈరోజు అవినాష్ అయితే yashmi వాళ్ళు ఆడింది ఒక గ్రూప్ గేమ్ అని పో ప్రూవ్ ప్రూవ్ చేయడానికి, పోర్ట్రే చేయడానికి ఎంత ట్రై చేశాడో నాకైతే చూస్తున్నంతసేపు అసలు ఎంత చిరాకు అనిపించింది. అసలు ఈ అబ్బాయి ఎందుకు ఈ రోహిణి తరపున సపోర్ట్ వస్తున్నాడు అనిపించింది. వాళ్ళకి అంత తెలివితేటలు లేవు, yashmiకి కానీ పృథ్వీకి కానీ తిరిగి అడిగే తెలివితేటలు లేవు. ఆ అబ్బాయి అడిగిన ప్రతి క్వశ్చన్, ఆ అవినాష్ అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తున్నారు అనమాట. అసలు నిజంగా అక్కడ గ్రూప్ గేమ్ అనేది జరగలేదు. అడుగుతున్నాడు yashmiని, yashmi నువ్వెందుకు రోహిణిని తోసావు, నువ్వెందుకు పృథ్వీని తోయలేదు అంటున్నాడు. మరి అదే మాట రోహిణిని అడగచ్చు కదా, రోహిణి నువ్వెందుకు తేజాని తోయలేదు, ఎందుకు పృథ్వీని తోసావని. ఇప్పుడు ఆయన అంత న్యూట్రల్గా ఫెయిర్గా ఆడేటప్పుడు సేమ్ క్వశ్చన్ ఏదైతే yashmiని అడిగాడో అది రోహిణిని అడగచ్చు కదా, రోహిణి నువ్వు తేజాని తోయాలి కదా, పృథ్వీని ఎందుకు తోయాలనుకున్నావు అనేసి. నిజంగా అక్కడ గ్రూప్ గేమ్ జరగకపోయినా గ్రూప్ గేమ్ అని పోర్ట్రే చేయడానికి అవినాష్ చాలా ట్రై చేశాడు. ఒక పది క్వశ్చన్స్ అడిగాడు yashmiని అనమాట. yashmi పిచ్చిదానిలాగా అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేసుకుంటా వచ్చింది. ఆ అమ్మాయి అసలు అడగాలి, నువ్వెందుకు అడుగుతున్నావు నన్ను అసలు ఈ క్వశ్చన్స్ అన్ని, నువ్వేమన్నా రోహిణి తరపున డిఫెన్స్ లాయర్ అని వాళ్ళు అడుగుతుంటారు కదా, ఆ క్వశ్చనే అమ్మాయి అడిగేసి ఉంటే సరిపోయింది అది అక్కడ. ఓకే, ఇవి ఇది వదిలేద్దాం, అసలు ఏం జరిగిందో చూద్దాం లైవ్లో. సో అక్కడ టాస్క్ జరిగింది కదా, టాస్క్ జరగడానికి ముందే నబీల్ పృథ్వీతో చెప్తాడు ఏమనంటే, పృథ్వీ నువ్వు షేర్ లెక్కాడు, ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరు వచ్చినా తోసి నువ్వు లాస్ట్ దాకా ఉండు అంటాడు. కానీ పృథ్వీ ఇవాళ ఒక తెలివిగా ఆడాడు, ఎవరిని తను తోయలా, తనను ఎవరైతే వచ్చి తోస్తారో అప్పటిదాకా వెయిట్ చేద్దామని పృథ్వీ వెయిట్ చేస్తే నాకు అది బాగా నచ్చింది ఇవాళ. సో గేమ్ స్టార్ట్ అవుతుంది, సంచాలక్ నబీల్ అనమాట. ఆ గేమ్ స్టార్ట్ అవ్వకముందే విష్ణు వచ్చేసి, అందరూ ఆటోలో కూర్చోకముందే vishnupriya వచ్చేసి yashmiని తోసేస్తుంది. yashmiకి ఫుల్ కోపం వచ్చింది, కానీ ఆ అమ్మాయికి స్ట్రెంత్ సరిపోదు కాబట్టి ఊరుకుందనమాట. నేను తోస్తే ఇప్పుడు నన్నే తోసేస్తుంది vishnupriya అని కామ్గా ఉండి సంచాలకుతో చెప్పింది, గేమ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా అనేసి. సో ఐదుగురు కూర్చున్నారన్నమాట. vishnupriya yashmi ముందు సీట్లో ఉన్నారు, వెన వెనకాల సీట్లో వచ్చేసి తేజ పృథ్వీ ఉన్నారు. లాస్ట్ వెనకాల దాంట్లో రోహిణి నుంచొని ఉంది. రోహిణి చాలాసేపు నుంచుంది, కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అమ్మాయికి. ఇంకేం చేసిందంటే పృథ్వీని తోయడానికి స్టార్ట్ చేసింది. అక్కడ యాక్చువల్గా తేజ రోహిణికి స్పేస్ ఇస్తున్నాడు, మిడిల్ సీట్లోకి రా మని, నువ్వు మిడిల్ సీట్లోకి రా, మిడిల్ సీట్లోకి రా అని రోహిణి ఏమో సైగలు చేస్తుందంట. ఆ మాట తనే చెప్పింది అవినాష్తో. సో తేజ వచ్చేసి మిడిల్ సీట్లో రా అనేసి వెనకాల ఉన్న రోహిణికి ప్లేస్ ఇస్తున్నాడు. కాకపోతే ఈ లోపల vishnupriya ఒక తెలివిగా ఒక కాన్వర్సేషన్ స్టార్ట్ చేస్తుంది. అదేంటంటే, సి ఇప్పుడు ఎవరికైతే తక్కువ పాయింట్స్ ఉన్నాయో వాళ్ళని తోయడం వల్ల ఏం ప్రయోజనం లేదు, ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ ఉన్నాయో రోహిణి ఇంకా తేజాని తోస్తే మనందరికి ఎక్కువ పాయింట్స్ వస్తాయి అని చెప్తుంది అనమాట. నబీల్ కూడా ఒక మాట అంటాడు సంచాలకు, తేజ నీ దగ్గర ఫిఫ్టీ పాయింట్స్ ఉన్నాయి, నువ్వు బయటకు వచ్చినా నీకు ఆయన ఏం నష్టంలా టెన్ పాయింట్స్ వస్తాయి, సిక్స్టీ వచ్చేస్తాయి అని చెప్తాడు అనమాట. సో అట్లా జరుగుతూ ఉంటుంది. అప్పుడు gautham అంటాడు సంచాలకు అట్లా సజెషన్స్ స్ట్రాటజీస్ చెప్పకూడదు అనేసి. సో ఆ గేమ్ స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే, ఇవి yashmi ఏమంటదంటే తేజతో, తేజ నీకు స్ట్రెంగ్త్ కావాలా పాయింట్స్ కావాలా ఆలోచించుకో, అంటే రోహిణికి సపోర్ట్ చేస్తావా లేదా రోహిణిని తోసేసి నువ్వు ఎక్కువ పాయింట్స్ తెచ్చుకుంటావా ఆలోచించుకొని కూడా ఒక క్లూ ఇస్తుంది అనమాట, నీకు స్ట్రెంగ్త్ కావాలా పాయింట్స్ కావాలని. సో తేజ ఆలోచించాడు, మనకు అక్కడ చూపిలేదు, నాకు అర్థమైంది వాళ్ళ కాన్వర్జేషన్ బట్టి, అవినాష్ రోహిణి కాన్వర్జేషన్ బట్టి తేజ వాళ్ళకి హెల్ప్ చేయలేదని అర్థమైంది. మనకు ఆ తోపులాటను మాత్రం మనకు చూపిలేదు లైవ్లో. సో ఏమవుతుంది, గేమ్ స్టార్ట్ అవుతుంది, కొంతసేపు అందరు వెయిట్ చేస్తారు, ఎవ్వరు కదలరు. ఇంకా రోహిణినే కాళ్ళు నొప్పులు వచ్చేసి నుంచో నుంచోలేక పృథ్వీని తోద్దామని వస్తుంది అనమాట.
రోహిణి పృథ్వీని తోద్దామని వచ్చినప్పుడు yashmi వస్తుంది. yashmi వచ్చి రోహిణిని తోయడానికి వస్తుంది. తేజ కూడా నుంచుంటాడు. తేజ అక్కడ ఎవరిని తోయడానికి నుంచున్నాడు అన్నది మనకు తెలీదు, మనకు చూపించలేదు. కానీ లైవ్లో ఫస్ట్ తేజ పడిపోతాడు. అక్కడ వెనక నుంచి అవినాష్ అరుస్తూ ఉంటాడు, ఏంటి yashmi వీళ్ళంతా గ్రూప్ గేమ్ ఆడుతున్నారా, అసలు రోహిణిని తోస్తుంటే yashmi పృథ్వీని రోహిణి పృథ్వీని తోస్తుంటే yashmi ఎందుకు వచ్చింది, గ్రూప్ గేమ్ ఆడుతున్నారా గ్రూప్ గేమ్ ఆడుతున్నారా అని gautham అరుస్తాడు అనమాట అక్కడ. సో అక్కడ మళ్ళీ వచ్చేసి తర్వాత వెంటనే రోహిణి కూడా అవుట్ అయిపోతుంది. మనకు చూపిరు అది కూడా అక్కడ ఏం జరిగింది తోపులాట అనేసి. రోహిణి రోహిణి కూడా అయిపోతుంది. prerana Avinash మాట్లాడుకుంటుంటాడు, అసలు తేజ ఏం చేస్తున్నాడు అక్కడ నుంచి, రోహిణికి ఎందుకు హెల్ప్ చేయట్లేదు ఎందుకు హెల్ప్ చేయట్లేదు అంటే పడక ముందు అనమాట, రోహిణికి ఎందుకు హెల్ప్ చేయట్లేదు ఎందుకు హెల్ప్ చేయట్లేదు వీడు ఏం చేస్తున్నాడు అనేసి prerana Avinash అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. రోహిణి అవుట్ అయిపోయిన తర్వాత పృథ్వీ ఏమంటాడంటే నాకు ఫిఫ్టీ పాయింట్స్ కావాలి, మీ ఇద్దరు ఏమన్నా చేసుకోండి మీ ఇద్దరు, నేను మాత్రం తొయ్యను అంటాడు. వాళ్ళిద్దరు తోసుకుంటూ ఉంటుంటే మధ్యలో పృథ్వీ వచ్చేసి yashmiని తోసేస్తాడు. అక్కడ yashmi హర్ట్ హర్ట్ అవుతుంది. ఎందుకు హర్ట్ అయిందంటే అమ్మాయి హర్ట్ అవ్వడం కూడా కాదు, yashmi హర్ట్ అయినప్పుడు యష్ yashmiని తోసేసినప్పుడు yashmiకి ఫిఫ్టీ పాయింట్స్ వచ్చి ఉంటాయి. ఇప్పుడు కానీ ఈ గేమ్లో పృథ్వీ కానీ ఓడిపోతే, ఒకవేళ vishnupriya కానీ విన్ అయితే vishnupriyaకి సిక్స్టీ పాయింట్స్ వస్తాయి. ఒకవేళ పృథ్వీ విన్ అయితే పృథ్వీకి ఎయిటీ పాయింట్స్ వస్తాయి. ఇప్పుడు vishnupriya విన్ అయిందనుకో yashmi గేమ్లోంచి అవుట్ అయిపోవాలన్నమాట. అందుకోసం ఆ అమ్మాయి సో లాస్ట్లో తనకి ఇప్పుడు ఫిఫ్టీ పాయింట్సే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళిద్దరు మిగిలారు కదా, వాళ్ళిద్దరిలో vishnupriya కానీ గెలిస్తే yashmi గేమ్లోంచి అవుట్ అయిపోయే సిచ్యువేషన్ ఉంటుంది. అప్పుడు yashmi లీస్ట్ పాయింట్స్ ఉంటుంది. అందుకోసం పృథ్వీని అడుగుతుంది, ఇప్పుడు మీరు ఆడండి నేను చూస్తా ఎలా ఆడతారో, మీరు ఇప్పుడు కాంప్రమైజ్ అవుతారా, ఒకరికొకళ్ళు పుష్ చేసుకొని ఆడతారా, కమాన్ షో మీ అనేసి పృథ్వీని కావాలని రెచ్చగొడుతుంది. పృథ్వీ vishnupriyaని తోసేసినట్టున్నాడు. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు vishnupriyaకి yashmiకి సోమ్ సేమ్ పాయింట్స్ అనమాట. ఇక్కడ అవినాష్ మాట్లాడే మాటలు గేమ్ అయిపోయిన తర్వాత yashmi బయటకు వస్తే, అవును నువ్వు రోహిణిని ఎందుకు తోయలేదు, పృథ్వీని ఎందుకు తోసావు, మీరు గ్రూప్ గేమ్ ఆడారా, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతుంటే ఆ గ్రూప్ గేమ్ ఆడారా అని అంటాడు. నాకు ఒక డౌటు yashmi, నాకు ఒక డౌటు, నువ్వు ఎందుకు అలా చేసావంటే అమ్మాయి చెప్తుంది, నా తేజాకి రోహిణికి హైయెస్ట్ పాయింట్స్ ఉన్నాయి, సో వాళ్ళిద్దరూ గేమ్లోంచి వెళ్ళిపోతే మాకు బెనిఫిట్ అవుతుంది, మరి నువ్వు vishnupriyaని ఎందుకు తోయలేదు అనేసి అవినాష్ అడుగుతాడు అనమాట yashmiని. యాక్చువల్గా నాకు vishnupriyaని తోయాలని ఉంది, ఫస్ట్లో నేను ఎక్కకముందే ఆ అమ్మాయి నన్ను తోసేసింది, నాకు ఆ అమ్మాయి నాకంటే ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ ఉంది, నేను తోసేస్తే ఆ అమ్మాయి నన్నే తోసేస్తుంది, నేను తోయలేను ఆ అమ్మాయిని, అందుకే నేను తోయలేదు. యాక్చువల్గా నాకు తేజాని కూడా తోసేయాలని ఉంది, తేజాకి ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి, తేజాని తోయాలంటే నా స్ట్రెంత్ సరిపోదు అక్కడ, నాకు ఇంకెవరైనా హెల్ప్ వస్తేనే నేను తోసేయగలను, లేకపోతే నేను తోయలేను అనేసి yashmi చెప్తుంది అనమాట. సో అందుకు నువ్వు హెల్ప్ చేసావంటే వాళ్ళు నిన్ను పృథ్వీ అడిగారా మీరు అందరు కలిసి చేశారంటే నన్ను ఎవరు హెల్ప్ చేయమని నన్ను అడగలేదు, నాకేమనిపించిందంటే నేను ఎవరిని అక్కడున్న నలుగురిలో ఎవరిని నేను ఒక్కదాన్నే తొయ్యలేను, నా స్ట్రెంత్ సరిపోదు. సో ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు ఇద్దరు కలిసి చేస్తున్నప్పుడు మూడో వ్యక్తి కూడా చేస్తే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటికి వెళ్ళిపోతే మాకు అది ఈజీ అవుతుంది కదా అనేసి నేను తోసాను. అంటే నిన్న కూడా నిన్న కూడా నువ్వు పృథ్వీ కావాలని కలిసి ఆడారంటే నిన్న నేను పృథ్వీ కావాలని కలిసి ఆడలేదు, నా స్ట్రాటజీలో నేను పృథ్వీకి ప్లేస్ ఇచ్చాను. కాకపోతే తను ఏమన్నాడంటే తనకి పాయింట్స్ వచ్చినందుకు తను నాకు గ్రాటిట్యూడ్గా హెల్ప్ చేస్తానన్నాడు. నేను ఇప్పుడు హెల్ప్ చేయమని కూడా అక్కడ అడగలేదు. నేనేమనుకున్నానంటే నేను vishnupriya ఆడుకునేటప్పుడు అబ్బాయి కామ్గా ఉంటే చాలు, మేము మా ఇద్దరులో ఎవరు గెలిచినా అది మా ఇష్టం కదా, వీళ్ళు vishnupriya అమ్మాయి yashmi అమ్మాయి కదా, మేమిద్దరం ఆడుకునేటప్పుడు తను హెల్ప్ అంటే నా ఉద్దేశం తను చేయకుండా ఉంటే బాగుండేది, మేమిద్దరమే ఆడి నేను కింద పడిపోయి ఉంటే నాకు అది బాధ అనిపించేది కాదు అనిందనమాట. సో బేసిక్గా అక్కడ yashmi ఏమంటుందంటే, నేను ఎవరిని తోయలేను నా ఒక్కదాని బలంతో, నేను vishnupriyaని తోయలేను, అమ్మాయి నాకంటే స్ట్రాంగ్, తేజాని నేను తోయలేను స్ట్రాంగ్, నాకు ఎవరిదైనా హెల్ప్ కావాలి తోయాలంటే. సో ఎప్పుడైతే రోహిణి వచ్చి పృథ్వీని అటాక్ చేసిందో అప్పుడు నేను రోహిణిని తేసేసా, ఎందుకంటే రోహిణికి తేజాకే హైయెస్ట్ పాయింట్స్ ఉన్నాయి అక్కడ, వాళ్ళిద్దరు బయటకు వెళ్ళిపోతే మాకు బాగుంటుంది, మాకు ఎక్కువ పాయింట్స్ వస్తాయని నేను ఆలోచించాను. నా మనసులో అది ఉండింది, నేను అక్కడ ఎవరికి చెప్పలేదు. నేను తేజాకు కూడా చెప్పాను, తేజ నీ దగ్గర హైయెస్ట్ పాయింట్స్ ఉన్నాయి చూసుకో, నీకు స్ట్రెంగ్త్ కావాలా పాయింట్స్ కావాలా ఆలోచించుకొని కూడా నేను తేజాకు చెప్పాను అనేసి అమ్మాయి చెప్తుంది. నిజంగా ఆ క్వశ్చన్లు అన్నీ అడుగుతుంటే నాకు అసలు అవినాష్ ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నాడంటే, విష్ణు yashmi పృథ్వీ గ్రూప్ గేమ్ ఆడారు, వీళ్ళంతా అనుకొని వీళ్ళిద్దరిని తోసేశారు అని ప్రూవ్ చేయాలనుకుంటున్నాడు. నిజంగా అంత నీకు అంత బయాస్ జరుగుతుంది, అంత అన్ఫేర్ జరుగుతుంది అన్నప్పుడు నువ్వు రోహిణిని కూడా అడగాలి, రోహిణి నువ్వెందుకు తేజాని తోయలేదు, పృథ్వీని ఎందుకు తోయాలనుకున్నావు, నేను అడగలేదే, మరి ఎందుకు అలా చేశాడు? సో అది అయిపోయింది అనమాట. అది అయిపోయిన తర్వాత రోహిణిని పిలిచి అడుగుతున్నాడు, ఏంటి నీకు తేజ హెల్ప్ చేయలేదంటే, నేను వాడు హెల్ప్ చేస్తాడు అనుకుని నేను సైగలు చేశాను రా, వాడు నాకేమి హెల్ప్ చేయలేదు, వాడు ముందే చెప్పుండొచ్చు కదా ఇండివిజువల్గా ఆడుకోవాలని అనుకుంటే, నాకైతే నేను సైగలు చేశాను, వాడైతే నాకు హెల్ప్ చేయలేదు, నాకు అర్థమైంది అనేసి రోహిణి అవినాష్తో అంటుందన్నమాట. సో బేసిక్గా ఏంటి, రోహిణికి తేజ హెల్ప్ చేస్తే అది ఓకే, వీళ్ళు వీళ్ళు ఎవరికైనా హెల్ప్ చేస్తే అది ఓకే కాదు. అది కూడా వాళ్ళు ఏ బేసిస్తో తోసేస్తారు, ఎక్కువ పాయింట్స్ ఉన్న వాళ్ళని తోసేశారు. లాస్ట్లో yashmi కూడా ఎందుకు అరిచింది పృథ్వీ మీద, అరే మేమిద్దరం ఆడుకునేటప్పుడు నువ్వు మధ్యలో ఎందుకు వచ్చావు, మేమిద్దరం తోసుకుంటే బాగుండేది కదా, నువ్వు ఎందుకు వచ్చి నన్ను తోసేసావని yashmi హర్ట్ హర్ట్ అయింది. అది కూడా కాకుండా ఇప్పుడు ఏ విష్ణు విన్ అయితే పృథ్వీ విష్ణులో విష్ణు గేమ్లోకి వెళ్ళిపోతుంది, yashmi ఎలిమినేట్ అయిపోతుంది తక్కువ పాయింట్స్. అందుకోసం తను మీరిద్దరు ఫైట్ చేసుకోండి చూస్తా, మీరిద్దరు ఫైట్ చేసుకోండి చూస్తా అనేసి తను అనిందనమాట. నిజంగా అవినాష్ అయితే, అవినాషే కదా gautham కూడా లాస్ట్లో అంటున్నాడు, gautham ఇంకా రోహిణి తేజ మాట్లాడుకునేటప్పుడు వాళ్ళు క్లియర్గా గ్రూప్ గేమ్ ఆడారా, ఎందుకు హర్ట్ అయింది yashmi, అంత ఎందుకు హర్ట్ అయింది పృథ్వీ కోసం అనేసి అంటే, పృథ్వీ ఎందుకు హర్ట్ అయిందంటే vishnupriya అమ్మాయి ఆడుకుంటుంటే అబ్బాయి ఎందుకు వచ్చాడని హర్ట్ అయిందండి. నిజంగా వాళ్ళు అక్కడ ఏం చేసినా అది ఒక గ్రూప్ గేమ్ లాగా పోర్ట్రే చేయాలనుకుంటున్నారు. ఇంకా చూసే వాళ్ళకి తెలుస్తుంది అది గ్రూప్ గేమా కాదా అని. అంటే వాళ్ళు ఆడారు ఇదివరకు గ్రూప్ గ్రూప్ గేమ్లు కాదనట్ల, బట్ ఈ రోజు ఇప్పుడు ఆడింది మాత్రం గ్రూప్ గేమ్ అయితే కాదు. వాళ్ళు ప్యూర్లీ పాయింట్స్ ఎవరికైతే ఎక్కువ ఉన్నాయో వాళ్ళని తోసేయాలనుకున్నారో వాళ్ళని తోసారు. అది కూడా వాళ్ళు అనుకుని తోయలేదు, రోహిణినే ఫస్ట్ అటాక్ వచ్చింది. అసలు పృథ్వీ పృథ్వీ కామ్గా కూర్చోన్నాడు, రోహిణి వచ్చి అటాక్ చేస్తే yashmi అప్పటికప్పుడు వెళ్ళి తోస్తుంది, అంతేగాని yashmiకి పృథ్వీ కూడా మాట్లాడుకోలేదు అక్కడ మేము తోయాలి తోయాలని. మేబీ ఎపిసోడ్లో కానీ ఒకవేళ అలా ఉంటే నేను డెఫినెట్గా అప్పుడు అది గ్రూప్ గేమ్ అని ఒప్పుకుంటా. ఇప్పుడు నేను చూసిన దాని ప్రకారం లైవ్లో అయితే అది అసలు గ్రూప్ గేమే కాదు. అయిపోయిన తర్వాత కూడా డిస్కస్ చేసుకుంటున్నారు, నన్ను విష్ణు ఫైట్ చేస్తుంటే నువ్వెందుకు వచ్చావు మధ్యలో, మేమిద్దరం చేసుకునే వాళ్ళం కదా ఫైట్ అని yashmi అడుగుతుంది పృథ్వీని, నువ్వెందుకు వచ్చావు, నువ్వెందుకు నన్ను తోసేసావు, మేమిద్దరం ఆడుకునే వాళ్ళం కదా అనేసి.
నిజంగా ఈ అవినాష్ అయితే చాలా అంటే చాలా కన్నింగ్ అనిపించింది. నువ్వు గ్రూప్ గేమ్ అని పాయింట్ చేయాలనుకున్నప్పుడు ఇంకొకళ్ళని కూడా పాయింట్ చేయాలి. పైగా ఇలాంటి గేములు గ్రూప్ గేమ్ అవ్వకుండా అవ్వవు. ఒక్కళ్ళు ఒక్కళ్ళని తొయ్యాలంటే అవ్వదు. ఇలాంటి గేమ్ అయితే ఎండ్ వరకన్నా ఉండాలి, ఏమి తినకుండా తాగకుండా ఇంకా టాయిలెట్కో దేనికో అర్జెంట్ అయిపోయి వెళ్ళే సిచ్యువేషన్ అన్నా ఉండాలి, లేదా ఇద్దరు ముగ్గురు కలిసి తోసేసన్నా చేయాలి. దాన్ని గ్రూప్ గేమ్ అంటే ఇంక మనం ఏం చేయలేము. అట్లా అనుకుంటే ఇప్పుడు నిన్న గేమ్లో కూడా టీ షర్ట్లు పడే గేమ్లో కూడా కొందరు కొందరు హెల్ప్ చేసుకొని ఆడారు కదా, ఇంకా అప్పుడు అది కూడా గ్రూప్ గేమే కదా. ఏంటో ఏది గ్రూప్ గేమో ఏది కాదో వీళ్ళకి నిజంగా అర్థం కావట్లేదని నాకు అనిపించింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.